Hello guys, welcome back to my channel cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా రాఘవ్ birthday celebrations అండి. ముందు రోజు కేక్ కటింగ్ టైము ఎలా జరిగింది, తర్వాత నైట్ ఏమేమి డిషెస్ చేశానో, నెక్స్ట్ డే అంటే బర్త్డే రోజు ఎలా జరిగింది అనే విశేషాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను సింపుల్ వెనిలా కేక్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇది మా అరుణక్క ద్వారా నేర్చుకున్నానండి. అరుణక్క అంటే ఎవరు అంటే కనుక మా మదర్ వాళ్ళ సిస్టర్ అనమాట. తను చేస్తూ ఉండేవారు, ఎంత బాగుండేదంటే ఇంట్లో అందరికీ ఫేవరెట్. ఇంకా ఆ రెసిపీ నేను కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మిక్సింగ్ టైంలో షూట్ చేద్దామని ఉద్దేశం లేదనమాట. తర్వాత ఇంకా షూట్ చేయడం మొదలు పెట్టాను. చాలా సింపుల్ అండి. ఫోర్ ఎగ్స్ తీసుకుంటాము, దాంట్లో ఒక గ్లాస్ షుగర్, ఒక గ్లాసు మైదా, అదేవిధంగా ఒక హాఫ్ గ్లాస్ అంతా బట్టర్ కానీ నెయ్యి కానీ లేదా వెజిటబుల్ ఆయిల్ కానీ వేసుకుని అన్ని మిక్స్ చేసేసి ఈ విధంగా కేక్ టిన్ లో వేసుకుని forty to forty five minutes పాటు బేక్ చేయడమే. చక్కగా బేక్ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు క్లియర్ గా కావాలనుకుంటే మీరు మెసేజ్ చేస్తే డెఫినెట్ గా నేను క్లియర్ గా రెసిపీని షేర్ చేస్తాను. అది కాకుండా మన ఛానల్లో ఆల్రెడీ అవైలబుల్ ఉందండి ఈ కేక్ కి సంబంధించినటువంటి రెసిపీ. రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని మనకి ఇష్టమైన షేప్ లో కట్ చేసేసుకోవడమే. పైనుంచి క్యాస్టర్ షుగర్ కొంచెం అట్లా స్ప్రింకిల్ చేసుకుంటే చూడటానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం అట్లా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇంకా పీసెస్ కింద కట్ చేసేసుకోవడమే. మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాను ఎట్లా క్వాంటిటీ తీసుకోవాలనేది. ఫోర్ ఎగ్స్ తీసుకుంటామండి, హోల్ ఎగ్స్ అనమాట. ఫోర్ ఎగ్స్ లో ఒక గ్లాసు షుగర్ పడుతుంది అనమాట. రెండింటిని ముందు గ్రైండ్ చేసేసుకుంటాము. అది గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకుని దాంట్లో ఒక గ్లాసు మైదా వేసుకుంటాము. ఆ మైదాలోనే ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని జల్లెడ పట్టుకుని ఆ ఎగ్ మిక్చర్ లో వేసేసుకుంటామండి. అదేవిధంగా ఒక హాఫ్ గ్లాసు మీ ఇష్టం బటర్ కానీ నెయ్యి కానీ లేదా వెజిటబుల్ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా మిక్చర్లోనే ఫ్యూ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. కేక్ టిన్ కి గ్రీజ్ చేసుకుని మైదాతో కోట్ చేసుకుని మనం కలుపుకున్న బ్యాటర్ ని వేసేసుకుని ఫార్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకుంటామండి. ఇది ట్రెడిషనల్ అల్యూమినియం అవెన్ అనమాట. మోస్ట్లీ అందరింట్లోనూ ఉండేది ఆ రోజుల్లో. నేను అది జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఎలక్ట్రిక్ అవెన్ ఉన్నా నాకు దీంట్లో బేక్ చేసినప్పుడు చాలా బాగా అనిపిస్తుందండి. సింపుల్ గా అయిపోతుంది అనమాట. చాలా చాలా బాగా వస్తుంది. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఎంత సాఫ్ట్ గా ఉంటుందో అసలు చెప్పలేను నేను. ఇంకా ఈసారి బర్త్డేకి మా అమ్మాయి కేక్ ని బేక్ చేస్తుందండి. ఇంకా ఆ కేక్ కి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్ని ఈ విధంగా రెడీ చేసుకుందండి. ఆల్మండ్ ఫ్లవర్ అండి, ఆల్మండ్ ఎసెన్స్ అనమాట. అదే విధంగా బటర్ రెడీ చేసుకుంది, క్యాస్టర్ షుగర్, మైదా. ఇంకా ఏమేమి ఐటమ్స్ కావాలనేది ప్రాసెస్ చేసే కొద్దీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీనికి గాను సిక్స్ ఎగ్స్ తీసుకుని egg white and yellow separate చేసేసుకుంది. ఇంకా తర్వాత ఏ బౌల్లో అయితే మనము కేక్ ని బేక్ చేస్తామో ఆ బౌల్ కి ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకుని టోటల్ బౌల్ అంతటిని గ్రీజ్ చేసుకుంటుందండి. సైడ్స్, ఇన్నర్ పార్ట్ ఇదంతా అనమాట. ఈ విధంగా చేసుకుని మనం మైదాతో డస్టింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనము కేక్ ను బేక్ చేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తుందండి. అప్ సైడ్ డౌన్ అయిపోతుంది అనమాట. లేకపోతే దానికి అంటుకుపోవడం ఇట్లాంటివి జరుగుతుంది. బటర్ రాసేసుకున్న తర్వాత మైదా పిండి వేసుకుని దాన్ని మొత్తం కోట్ అయ్యేలాగా చక్కగా డస్టింగ్ చేసుకుంటుంది. ఈ విధంగా ఎక్స్ట్రా వచ్చిన పిండిని మనం డిస్కార్డ్ చేసేస్తాం అనమాట. ఇప్పుడు ఈ బౌల్ రెడీ అయిపోయిందండి. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము, అది చక్కగా సెట్ అయి ఉంటుంది అనమాట. ఈ లోపు ఎల్లో సెపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఆల్మండ్ ఎసెన్స్ ఈ విధంగా ఒక స్మాల్ టీ స్పూన్ నిండా వేసుకుని చక్కగా దీన్ని స్పాచులా సహాయంతో మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాము. మొత్తం అంతా కలిసేలాగా ఆల్మండ్ ఎసెన్స్ ఏదైతే ఉందో దీన్ని మొత్తం కలిసేలాగా చక్కగా మొత్తం అంతా నీట్ గా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఎగ్ వైట్స్ లో ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని విస్కర్ సహాయంతో చక్కగా బీట్ చేసుకుంటాం అనమాట. ఒకసారి బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర కప్పు క్యాస్టర్ షుగర్ అంటే పౌడర్ షుగర్ వేసుకుంటామండి. అది వెంటనే వేసేసుకోకుండా కొంచెం కొంచెం విడతల వారి వేసుకుంటూ మనం బీట్ చేసుకుంటూ వెళ్ళాలి. నీట్ గా మనం విస్క్ చేసుకుంటూ వెళ్తామండి. కొంచెం కొంచెంగా షుగర్ పౌడర్ ని మనము మిక్స్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఒక కప్పు ఆల్రెడీ వేసేసుకున్నాము. ఇంకా విస్క్ చేసుకుంటూనే ఉంటామండి. అది ఒక కన్సిస్టెన్సీకి రావాలి. అది ఏ కన్సిస్టెన్సీ అనేది మీకు చెప్తాను నేను. ఇంకా ఒక కప్పు ఆల్రెడీ అయిపోయింది కదండి. ఇంకా వన్ మోర్ హాఫ్ కప్ కూడా ఇక్కడ వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం మనం బీట్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. మనం ఇప్పుడు విస్క్ లేపినప్పుడు ఈ విధంగా కిందకు పడుతుంది కదండి, అది ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము విస్క్ చేసుకుంటాము. చూసారా, స్పూన్ తో తీసినప్పుడు అది అసలు కింద పడట్లేదు. ఇంకా అది రెడీ అయిపోయింది. ఇప్పుడు దాంట్లో ఎగ్ ఎల్లోస్లో మనం ఆల్మండ్ ఎసెన్స్ కలుపుకుని పెట్టుకున్నాం కదండి, దాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వెళ్తే ఏంటంటే మొత్తం అంతా పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది అనమాట. చాలా డెలికేట్గా మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ చక్కగా దాంట్లో ఎయిర్ బబుల్స్ వచ్చి ఉన్నాయి కదా, మనము ఇష్టం వచ్చినట్టు మిక్స్ చేసేస్తే ఏంటంటే అదంతా కిందకి డౌన్ అయిపోతుంది అనమాట. మనకి కేక్ చక్కగా స్పాంజ్ లాగా రాదు, గట్టిగా వచ్చేస్తుంది. ఎందుకంటే దీంట్లో మనం ఎటువంటి బేకింగ్ సోడాలు కానీ బేకింగ్ పౌడర్లు కానీ యూజ్ చేయం. చక్కగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు ఆల్మండ్ ఫ్లోర్ యూజ్ చేస్తాం అనమాట. మళ్ళీ కొలతలు చెప్తున్నాను చూడండి. సిక్స్ ఎగ్స్ తీసుకున్నాము. ఆ సిక్స్ ఎగ్స్లో one and half cup castor sugar అంటే పంచదార పౌడర్ యూజ్ చేసాం. ఒక కప్పు బాదం పౌడర్ యూజ్ చేస్తున్నామండి. ఇంకా లాస్ట్కి ఒక కప్పు మైదా యూజ్ చేస్తాం అనమాట. ఈ బాదంది కూడా చక్కగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం మిక్స్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ ఇది కూడా ఆల్మోస్ట్ మనకు మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు మైదా వేసుకుంటూ సేమ్ అదే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో డెలికేట్గా మిక్స్ చేసేసుకుంటామండి. అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందాక మనము కేక్ బౌల్ని గ్రీజ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి, దాంట్లో ఈ మిక్చర్ అంతా వేసేసుకుని ఎయిర్ బబుల్స్ లేకుండా ఒకసారి ట్యాప్ చేసుకుంటాం. దాన్ని హీట్ చేసుకున్నటువంటి అవెన్లో ఈ బౌల్ పెట్టేసుకుని వన్ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్లో forty to forty five minutes bake చేసుకుంటామండి.
ప్రీ
థర్టీ మినిట్స్ అయిన తర్వాత చెక్ చేసుకోవాలండి ఒకసారి. ఇప్పుడు ఇంకా పైన ఫ్రాస్టింగ్ అంటే మనం పైన టాపింగ్కి వైట్ చాక్లెట్ తీసుకుందండి. దాంట్లో హాఫ్ తీసుకుని దాంట్లో త్రీ టీ స్పూన్స్ నిండా కోకోనట్ మిల్క్ వేసేసుకుని డబల్ బాయిలింగ్ పెట్టడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా హాట్ వాటర్లో ఇలా పెడితే ఏంటంటే వైట్ చాక్లెట్ అంతా చక్కగా కరిగి రెండు మిక్స్ అవుతాయి. ఈ లోపు చీజ్ తీసుకొని ఆ చీజ్లో త్రీ ఫోర్ ఈ బౌల్లో వేసేసుకుంటుందండి. మా అమ్మాయి చేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించిందోనండి, అసలు చాలా టేస్టీగా ఎంత యమ్మీగా చేసిందో అనిపించింది అనమాట కేక్ తింటున్నప్పుడు. బయట నుంచి కేకులు ఆర్డర్ ఇచ్చి తెచ్చుకున్నప్పుడు అసలు ఎలా చేస్తారు, ఎంత టేస్టీగా ఉంటుంది, అసలు ఏమేమి యూజ్ చేస్తారు అనిపించేది. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను అనమాట మా అమ్మాయి చేస్తుంటే. ఇంకా దాన్ని లంప్స్ అవి లేకుండా చక్కగా విసుగు సహాయంతో స్మూత్గా చేసేసుకుంటుంది ఇక్కడ. ఈ లోపు వైట్ చాక్లెట్ కూడా చక్కగా అది మెల్ట్ అయిపోయిందండి. ఆ మిశ్రమాన్ని దీంట్లో వేసేసి ఆ రెండింటిని కంబైన్ చేసుకుంటుంది అనమాట స్పాచులా సహాయంతో. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఆ వైట్ చాక్లెట్ మిశ్రమం పూర్తిగా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఆ రెండింటిని మిక్స్ చేసుకోవాలండి. అది గుర్తుపెట్టుకోవాలి, వేడిగా ఉండగా మిక్స్ చేయకూడదు. ఈ లోపు నేను మా వారు కూడా మా మా పనుల్లో బిజీగా ఉన్నామండి. మా వారు నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. నేను ఇక్కడ ఇంకా చికెన్ బిర్యానీ కోసం మ్యారినేషన్, అదేవిధంగా చికెన్ కర్రీ ప్రిపరేషన్, గారెలకి ప్రిపరేషన్ ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం. అందరం అన్ని పనుల్లో బిజీ బిజీగా ఉన్నాము. ఎంతైనా మా రాఘవ బర్త్డే కదండి, ఇంకా సంతోషంగా మేము ప్రిపరేషన్స్ అన్ని చేసుకుంటున్నాము. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తే ఏంటంటే ఈవినింగ్ చక్కగా పార్టీకి పర్ఫెక్ట్ గా అన్ని రెడీ అయిపోతాయి కదా. నేను ఇక్కడ మ్యారినేషన్ చేసేసుకుంటున్నాను, ఒకటి చికెన్ కర్రీకి, ఒకటి చికెన్ బిర్యానీకి అనమాట. కేక్ ప్రిపరేషన్ కంటిన్యూ చూద్దామండి. Already cheese and white chocolate mix చేసుకుని ఈ విధంగా రెడీగా ఉంది కదండి. ఇంకా విప్పింగ్ క్రీమ్ ని మనం విస్క్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ విప్పింగ్ క్రీమ్ ఒక బౌల్లో వేసుకుంటుంది. రెండు టూ కప్స్ వేసుకుని చక్కగా విస్క్ సహాయంతో ఇందాక మనము ఎగ్ వైట్స్ చేసినప్పుడు చూడండి కింద డ్రాప్ లాగా పడకుండా చక్కగా అలా సస్టైన్ అయ్యి ఉంది కదా. మనం స్పూన్తో ఇలా తీసినప్పుడు అంతవరకు వచ్చేలాగా మనము విసుగు చేసుకోవాలన్నమాట. ఇలా విసుగు చేసుకుని చక్కగా అది నిలబడి కిందకి పడకూడదు అనమాట, నిలబడి ఉండాలి కన్సిస్టెన్సీ. అప్పుడే మనం కేక్ మీద టాపింగ్ చేసినప్పుడు జారిపోకుండా మనం ఎక్కడ వేసింది అక్కడ ఉంటుందన్నమాట. ఎలా డిజైన్ చేసుకుంటే అలా ఉంటుంది. చూసారా, ఈ విధంగా నిలబడాలి. ఇప్పుడు దాంట్లో ఒక చిన్న కప్పు నిండా క్యాస్టర్ షుగర్ యాడ్ చేసుకున్నాము. ఎందుకంటే పైనది మనకి కొంచెం లైట్ స్వీట్ ఉంటే బాగుంటుంది కదండి, చప్పగా ఉంటుంది లేకపోతే. ఇంకా స్మాల్ కప్పు క్యాస్టర్ షుగర్ వేసుకుని మళ్ళీ ఒకసారి ఈ విధంగా విసుగు చేసుకుంటుంది. విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. ఇందాక మనం cheese and white chocolate melt చేసుకుని పెట్టుకున్నాం కదండి, మిక్స్ చేసుకుని దాంట్లో ఒక small teaspoon creamy coconut essence mix చేసుకుంది. అదేవిధంగా హాఫ్ కప్పు డెసికేటెడ్ కోకోనట్ అంటే కొబ్బరి పొడి అండి, అది కూడా వేసుకుని ఆ రెండింటిని చక్కగా మిక్స్ చేసేసుకుందండి. మిక్స్ చేసుకున్న తర్వాత విప్పింగ్ క్రీమ్ రెడీగా ఉంది. అదేవిధంగా వైట్ చాక్లెట్ చీజ్, అదేవిధంగా క్రీమీ కోకోనట్ ఎసెన్స్, అదేవిధంగా డెసికేటెడ్ కోకోనట్ మిక్స్ చేసుకున్నటువంటి ఆ మిక్చర్ని విప్పింగ్ క్రీమ్లో వేసేసుకుని సేమ్ అదే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మొత్తం కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకుంటుందండి. డెలికేట్గా మిక్స్ చేసుకోవాలి. మనము మరీ ఎక్కువగా మిక్స్ చేసేస్తే ఏంటంటే ఆ వేడికి విప్పింగ్ క్రీమ్ ఆల్రెడీ ఒక ఫామ్ అంటే ఒక పొజిషన్ తీసుకుని ఉంది కదా, అది కరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా కేక్ కూడా చక్కగా చల్లారింది. దాన్ని హాఫ్కి నీట్గా కట్ చేసేసుకుందండి. చూసారా, చక్కగా మంచిగా కట్ అయింది. అసలు భలే ఉంది చూడటానికి. ఇంకా తర్వాత కోకోనట్ మిల్క్లో ఒక టీ స్పూను షుగర్ పొడి అంటే పంచదార పొడి వేసుకుని దాన్ని మిక్స్ చేసేసుకుని కట్ చేసినటువంటి సైడ్లో చక్కగా దాన్ని అప్లై చేసుకుంటుంది. దానివల్ల ఏంటంటే కేక్ మాయిస్ట్గా ఉంటుంది అనమాట, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి విప్పింగ్ క్రీమ్ మిశ్రమం ఉంది కదండి, దాన్ని మధ్యలో వేసుకుని ఇంకొక హాఫ్తో వచ్చేసేసుకుంది. అదేవిధంగా పైన కూడా చక్కగా అప్లై చేస్తూ కేక్ మొత్తాన్ని ఫ్రాస్టింగ్ చేసుకుంటుందంటే పర్ఫెక్ట్గా చక్కగా నీట్గా మొత్తం అంతా రౌండ్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా చేస్తుందండి. అసలు చూస్తుంటే నాకు ఎంత బాగా అనిపించిందో చెప్పలేను, హ్యాపీగా అనిపించింది. అది ఇలా చేస్తూ ఉంటే మా అమ్మాయి రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రూట్స్ అన్ని రెడీ చేసుకుందండి. బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్, తర్వాత ప్లమ్స్ ఇవన్నీ కూడా. కేకు పైన ఫ్రాస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ ఫ్రూట్స్ అన్నిటిని కూడా నీట్గా చాప్ చేసుకుని దానిపైన టాపింగ్స్ లాగా ప్లేస్ చేసిందండి. రాఫెలోస్ ప్లేస్ చేసుకుంది, పొమగ్రనేట్ సీడ్స్, తర్వాత ఈ చిప్స్ లాంటివి ఇవన్నీ వేసుకుందనమాట. చాలా చూడముచ్చటగా ఉంది. తర్వాత ఈ విధంగా డెకరేషన్ చేయడం జరిగిందండి. కేక్ కటింగ్ కోసం నీట్గా హ్యాపీ బర్త్డే అనేసి కొన్ని బెలూన్స్, లైటింగ్స్ తోటి నీట్గా అండ్ సింపుల్గా చక్కగా డెకరేట్ చేయడం జరిగిందనమాట. చాలా చూడముచ్చటగా అనిపించిందండి. చాలా సింపుల్గా ఉండటం వల్ల మీకు ఎలా అనిపించింది? ఇంకా ఈ డెకరేషన్ అది అయిపోయిన తర్వాత మిగిలిన కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తానండి. ఇంకా చికెన్ బిర్యానీని దమ్కి పెట్టేయడం జరిగింది. చక్కగా అది ఒక ఫార్టీ మినిట్స్లో దమ్ అయిపోయి రెడీగా ఉందన్నమాట. బిర్యానీ రెడీ అయిపోయింది. ఇన్ the mean time ఇంకా నేను ఫ్రెష్ అయిపోయానండి. ఇంకొక వర్క్ ఉందన్నమాట, గారెలు వేయాలి, వేడి వేడిగా వేద్దామని చెప్పేసి ఇంకా లాస్ట్కి ఉంచుకున్నాను. ఆ ఒక్క పని మాత్రం ఇంకా ఈ చికెన్ బిర్యానీని హాట్ డిష్లోకి తీసేసుకున్నానండి. కర్రీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా సర్వింగ్ డిష్లోకి తీసేసుకున్నాను. ఇంకా గారెలు వేసేస్తున్నానండి. ఈ గారెల పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడే సాల్ట్ ఇవన్నీ వేసుకుని బ్యాచ్లుగా వేసేసుకుంటున్నానండి. లాస్ట్లో వేస్తే ఏంటంటే తినేటప్పుడు కొంచెం వేడిగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ పీసెస్ అన్ని తగులుతూ భలే బాగుంటుందండి. ఆల్మోస్ట్ డిషెస్ అన్ని రెడీ అయిపోయినాయండి. గులాబ్ జామున్, చికెన్ కర్రీ, గారెలు, అదేవిధంగా చికెన్ బిర్యానీ. ఇంకా దీంతో పాటు నేను మసాలా లస్సీ కూడా చేశానండి. పెరుగులో పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని చక్కగా మిక్సీ చేసేసుకుని సరిపడా వాటరు, సరిపడా సాల్ట్ వేసుకుని డైల్యూట్ చేసుకుంటాము. మనకి ఎంత తిక్కుగా కావాలనే దాన్ని బట్టి అలా చేసుకుని ఇంకా దాన్ని కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ రెడీ అయిపోయినాయి. బయట చలి చూస్తే చాలా ఎక్కువగా ఉందండి. ఈ చలికాలంలో వేడివేడిగా తింటేనే మంచిది. ఇంకా మా సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయండి. మా రాఘవ్ కేక్ కట్ చేస్తున్నాడు. అది మా మున్నిగాడు రాఘవ్ కోసం చేసినటువంటి స్పెషల్ కేక్ని కట్ చేస్తూ ఉన్నాడు Raghav. Happy birthday Raghava, God bless you. కలకాలం నువ్వు సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, సిరి సంపదలతో వెలగాలని, అదేవిధంగా నువ్వు అనుకున్న లక్ష్యాలన్నీ చేరుకోవాలని, ఆ లక్ష్యాలు చేరే దిశలో ఏదైనా అడ్డంకులు ఏర్పడితే దాన్ని ఎదుర్కొనే సమయస్ఫూర్తిని, ధైర్యాన్ని ఆ భగవంతుడికి ఇవ్వాలని మనసారా కోరుకుంటూ మీ అత్తయ్య, మావయ్య, ఇంకా అన్నయ్య వదిన కూడా త్రూ వీడియో కాల్ వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. అన్నయ్య వదిన అంటే రాఘవ వాళ్ళ పేరెంట్స్ అండి. కొత్తగా చూసే వాళ్ళు, తెలియని వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా స్వీట్ మెమరీస్ కదా నిజంగా. కాసేపు అట్లా టైంని స్పెండ్ చేసామండి. కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము. ఇంకా తర్వాత చక్కగా డిన్నర్ని చేసామండి. అన్ని డిషెస్ కూడా చాలా చాలా బాగా కుదిరినాయి అనమాట. ఇంకా కొన్ని పిక్చర్స్ని మీతో షేర్ చేస్తున్నాను, ఫ్యామిలీ పిక్చర్స్ని. ఇంక ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి, బర్త్డే రోజు. పేరన్నము, పులిహోర, చింతపండు పులిహోర చాలా ఇష్టం అండి రాఘవకి. ముద్దపప్పు, రసం, అదేవిధంగా వంకాయ ఆలుగడ్డ కొత్తిమీర కారము, టమాటా కొత్తిమీర పచ్చడి అండి, పెరుగు అండ్ వైట్ రైస్ అండి. ఇంకా ఇవండి ఈరోజు నేను చేసినటువంటి స్పెషల్ రెసిపీస్. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, thank you very much.